చాలా మంది చాలా రకాలుగా ఆశలు పెట్టుకున్నారు ఆశలు ఏంటి అంటే గడియం శ్రీ ఎన్నిక చెల్లదు ఆయన పార్టీ మారింది కాబట్టి ఆయన ఎన్నిక చెల్లదు త్వరలో ఉప ఎన్నికలు వస్తాయి మేము పోటీ చేస్తాం గెలుస్తామని ఆశ పెట్టుకున్నారు తప్పేం లేదు రాజకీయాలు ఉన్నప్పుడు ఆశ పెట్టుకోవడం తప్పేం లేదు కానీ లొట్టబెట్ట బిడ్డలకు లొట్టపెట్ట బదువులకు నక్క ఆశ పడినట్టుగా ఉంటది ఎక్కువ ఆశ పెట్టుకుంటే నిరాశ పడవలసి వస్తారు నేను వాళ్ళకు నా పైన విమర్శన చేసేవాళ్ళు నా పైన అవినీతి ఆరోపణలు చేసేవాళ్ళు మాటి మాటికి వాళ్ళు పేరు తీసుకొని మాట్లాడడం కూడా నాకే కొంచెం సిగ్గి అనిపిస్తున్నది కానీ తప్పడం లేదు నా పైన నీచపు ఆరోపణలు చేసేవాళ్ళు నా పైన అవినీతి ఆరోపణలు చేసే వాళ్ళందరికీ చివరిగా ఒక్కసారి ఒక మాట ఒక సవాల్ విస్తున్నామని అనుకుంటున్నాను మీరు అది పుక్కుంటే సంతోషం లేకుంటే తర్వాత ఎనిగిపోతాడే కుక్కలు మొరుగుతాయని వదిలిపెట్టాయని తప్పైనా పట్టించుకో పట్టించుకో నచ్చుకోలేదు ఇప్పుడు ఎందుకంటే నా ఆలోచనంతా నియోజకవర్గ అభివృద్ధి నా ఆలోచనంత ప్రజా సమస్యల పరిష్కారం కాబట్టి ఈ తెల్ల ప్రెస్ మీట్ పెట్టి ఓ నోటి తీసుకోవడం ఒక గంట రెండు గంటలు రెండు గంట నాలుగు గంట నాలుగు గంటలు ఏరిందని ఈ ఈ రకంగా టైం ను నేను వేస్ట్ చేసుకోద ఒక మాట చెప్పాలను మొన్న ఈ మధ్య నేను ఒక వార్త చూశాను ధర్మసాగరం మండలం దేవుడు గుట్టలలో అటవీ భూములను ఆక్రమించుకోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నట్టుగా ఒక వార్త చూశాను నా ముప్పై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఎక్కడ కూడా ఒక ఎకరం భూమిని కబ్జా చేసిన పాప పోలేదు ఒకరు నేను కబ్జలు చేసి ఉంటే ఈ పాటికే నా భూమి చూపేవాళ్ళు అందరూ నా ముప్పై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఎవరికైనా సహాయం చేస్తారే తప్ప వాళ్ళ దగ్గర నుంచి ఒక బయట నాశపడలేదు నాలో నాతో ఉన్నతకు పేద పిల్లలకు చదువుకుంటారంటే ఆర్థిక సాయం చేశాను పేద పిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి బిల్ కట్టలేకపోతున్నా ఆర్థిక సాయం చేశాను అంతే తప్ప నీకు పదవి ఇస్తాను పని ఇస్తారా అని చెప్పి నేను ఎవరి దగ్గర డబ్బు తీసుకోలేదు ఈ నేను పుట్టను అటవీ భూములను కడియం శ్రీ ఆక్రమిస్తున్నాడు తన అధికారాన్ని అడ్డ పెట్టుకొని అధికారులను బెదిరిస్తున్నాడు అని ఒక మాట అన్నారు నేను ఈరోజు నియోజకవర్గ ప్రజలకు తెలియాలని ఒక మాట చెప్తాను ఈ నియోజకవర్గంలోనే కాదు తెలంగాణ వ్యాప్తంగానే కాదు ఎక్కడైనా కడియం శ్రీ అధికారులను అడ్డ భూ కబ్జా చేశాడు వేరే వాళ్ళని బెదిరించి మన దగ్గర భూముడి లాక్కున్నాడు ఆయన పేరు మీద ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు అనే సాక్ష్యాలు ఏమైనా ఉంటే మీరు బయట పెట్టండి నేను బాధ్యత వహిస్తా అటవీ భూముల విషయంలో నా దగ్గరికి రైతులు వచ్చి మమ్మల్ని మాకు పట్టాలు ఉన్నాయి దాని పాస్బుక్లు ఉన్నాయి మాకు రైతు బంధు కూడా వస్తున్నది కానీ మాకు అటవీ శాఖ వాళ్ళు వ్యవసాయం చేసుకొని అంటే మాత్రమే నేను కలెక్టర్ గారు ఇయర్ పోతూ సమీక్ష సమావేశం పెట్టి రైతులు న్యాయం చేయాలని చెప్పాను అందరూ వెంకల్ నేనేమి అక్కడికి పోయి కూడా చూడలేదు కలెక్టర్ లో సమీక్ష పెట్టి ఆ సమీక్ష సమావేశంలో రైతుల భూములను అన్యాయంగా లాక్కోవద్దు రైతుల భూములు అటవీ అని చెప్పొద్దు వాళ్ళ దగ్గర పాస్బుక్లు ఉన్నాయి వాళ్ళ రైతు బందోబస్తు వస్తున్నది అన్ని రకాలైన హక్కులు ఉన్నాయి కాబట్టి ఆ భూములు వాళ్ళకే చెందాలని చెప్పి నేను చెప్పాను అంతకు మించి అంతకు మించి నా అధికారులు ఉపయోగించి కానీ నేను కానీ అటవీ భూములను కానీ రైతుల భూములను కానీ లాక్కున్నట్లయితే నేను కబ్జా చేసినట్లయితే నేను తీసుకున్నట్లయితే అది మీరు సాక్ష్యాలతో నిరూపించినట్లయితే నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడమే కాకుండా శాశ్వతంగా రాజకీయాలు ఇస్తాను మీకు అవకాశం ఇస్తున్నాను మా సోదరుడు రాజయ్య గారికి ఒక అవకాశం ఇస్తున్నాను రాజయ్య గారు మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే ప్రజల ముందు పెట్టాలి పత్రిక ముందుగా ఆ సాక్ష్యాలను ప్రజల ముందు పెట్టాలి ఇదిగో కడియం శ్రీ ఆక్రమించుకున్న భూములు ఇవి సర్వే నెంబర్ ఇవి ఇవ్వు అటవీలు ఇవి ఇవ్వు ఇన్ని ఎకరాలు కబ్జాలు చేసుకున్నాడని లేకుంటే పట్టా చేయించుకున్నాడని ఈ దగ్గర సాక్ష్యాలు ప్రజల ముందు పెట్టండి అది నిజమైన అయితే సాక్ష్యాలు కరెక్ట్ అయినట్లయితే నేను తక్షణమైన ఎమ్మెల్యే పదవికి రాజరామ చేస్తాను రాజకీయాల నుంచి తప్పుకుంటాను అప్పుడు రాజకీయానికి ఒక అవకాశం వస్తుంది పోటీ చేసే అవకాశం వస్తుంది గెలుస్తాడు అలా నా చేతిలో లేదు అది ప్రజలు నిర్ణయించాలి గెలుస్తా లేదనే ప్రజలు కాబట్టి నువ్వు ఏదో ఆశపడుతున్నావు ఉప ఎన్నికలు వస్తాయి గెలుస్తా అని ఆశపడుతున్నావు కింద కావుతాం ఈ వారం రోజుల సాక్ష్యాన్ని ప్రజల ముందు పెడితే ఆ సాక్ష్యాలు నిజమే ప్రజలు భావిస్తే లేక అధికారులు భావిస్తే తప్పకుండా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకొని పోటీ చేసే అవకాశం మాత్రం నీకు ఏదో ఒక పార్టీ నుంచి వస్తుందిస్తా అనేది ప్రజలు నిర్ణయిస్తారు కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకోమని నేను రాజేయగానే పోతుంది ఒకవేళ నేను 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 చెప్పిన దానికి ఒప్పుకోకపోతే నా సవాలు స్వీకరించకపోతే నేను ఇంకో మాట మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దళిత బంధువు ఏ రకంగా మీరు అమ్ముకున్నారో ఏ రకంగా కమిషన్ తీసుకున్నారో కూడా తెలుసు చేతులు మోసపోయినా చేతిలో దాపడ్డా మీ చేతిలో దళిత బంధం వస్తుందని మీకు లక్ష నుంచి రెండు లక్షల రూపాయలకి ఇచ్చిన మీకు ఇచ్చిన ఇప్పటివరకు రకమైన రుసులు దాకా మీ చుట్టూ తిరుగుతున్నా ఒక వంద మందిని తీసుకొచ్చి నేను ప్రజల ముందుగా ప్రతికావేశపెడతాను ప్రజల ముందట పత్రిక ముందగా వంద మందిని ప్రవేశపెట్టి ఏ రకంగా నువ్వు వారిని మోసం చేశావో నియోజకవర్గ దళిత బిడ్డలను పేద బిడ్డలను ఏ రకంగా ఆర్థికంగా నువ్వు దెబ్బతీసావో ఆ వంద మందితో ఇక్కడ పత్రికా సమావేశం పెట్టి ప్రజలకు చెప్తాను వాళ్ళు చెప్పింది విన్న తర్వాత మరి నువ్వైనా కనీసము ఇక లాభం లేదు చాలా నీచే పనులు చేశాను చాలా అవినీతి పాల్పడ్డాను నా దళిదలు కూడా మోసం చేశావని నేను ఒక ఆస్తంతైన మనిషంగా వాడు ఉంటే నువ్వు రాజకీయాల నుంచి తప్పుకోవడానికి సిద్ధంగా ఉండాలి అని కోరుతున్నా నా సవాళ్ళను స్వీకరించాలని కోరుతున్నా దీన్ని డైవర్ట్ చేయండిగా అందరం కలిసి ఈ అవసరమైన ఆరోపణలు ప్రత్యారోపణలు తోలిక లేకుండా ಮಾ ತರ್ವತ್ತಿನ ದಯಚೇ ಕಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಕಾರ್ಯಕರ್ತರೂ ವಿಜ್ಞಪ್ತಿ ರೇವತ್ ರೆಡ್ಡಿ ಗಂಗ್ರೆಸ್ ಪ್ರಭುತ್ವ ಪೈನಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಪೋಜು ರೆಂಟು ಮೂರು ಪೇಜಿ ವಿಮರ್ಶೆ అన్ని సోషల్ మీడియాలో విమర్శలు వస్తున్నాయి కానీ మనం మాత్రం ఏం మాట్లాడలేదు మాట్లాడాలి మీరు కూడా స్పందించాలి మీకు తెలిసిన వాస్తవాన్ని చెప్పాలి ఆయన దిక్కి మనం దిక్కు కాదు వాస్తవం చెప్పాలి ఇది వాస్తవం అని చెప్పాలి దయచేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఎక్కడ వాళ్ళు ఏ మండలం వాళ్ళ ఆ మండలం ఏ గ్రామంలో ఆ గ్రామంలో టిఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు మన్యలు చేసే తప్పుడు ఆరోపణలు తిప్పికొట్టాలని చెప్పి నేను మీ అందరూ తెలియజేసా